ఈ కుటుంబము యేసు ప్రభుని చాలా ఆదరించింది. ప్రభువా, ఈరోజు ఇక్కడే ఉండిపోవాలి, మీకు మీ శిష్యులకి భోజనాలు ఏర్పాట్లు చేస్తాం, మాకు మీరు వాక్యం చెప్పాలి, ఇంకా వీళ్ళందరినీ పిలుచుకొస్తాం, కాబట్టి మీరు ఏమి ఇబ్బంది పడవద్దు, ఎక్కడ ఉండాలా, ఎక్కడ పడుకోవాలి, ఏం తినాలని ఇబ్బంది పడవద్దు, మేమున్నాం అని ఆదరించే గొప్ప కుటుంబం. మార్తమ్మేమో యేసు ప్రభుకి అన్ని రకాలు పెట్టాలని, ఆ వంటలు చేసి పెట్టాలని ఆరాటం, ప్రేమ.
వంటలు చేసి
ఈ మరియా అనే ఆమె ఎక్కువగా వాక్యం వినాలా, యేసు ప్రభు దగ్గర కూర్చుని అన్నీ నేర్చుకోవాలనే తపన. ఇద్దరిలో ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు మంచివాళ్ళు?
మంచోళ్ళే సార్.
కరెక్ట్గా చెప్పారు, ఇద్దరు మంచివాళ్ళే. అంటే ఒక కోణంలో ఆమె మంచిది, ఒక కోణంలో ఈమె మంచిది, ఇద్దరు మంచివాళ్ళే.
అదే
ఇప్పుడు భోజనం పెట్టిన వాళ్ళు చెడ్డోళ్ళు కాదుగా, వాక్యం ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు కాదుగా, ఇద్దరు మంచివాళ్ళే.
కడుపు నింపలా.
ఇద్దరిలోనూ కూడా ఒక లోపం ఉంది. ఇప్పుడు మార్త యేసు ప్రభుకి రకరకాలు చేసి పెట్టాలని తపన, ఆలోచన మంచిదే, పెట్టడం మంచిదే, కానీ ముఖ్యంగా వాక్యము వినటం తర్వాత రెండో పని. ఈమె మరియా ముఖ్యమైన పని ఉంటుంది, ముఖ్యమైన వాక్యం వినాలి కాబట్టి కూర్చుని వాక్యం వింటుంది, యేసు పాదాల దగ్గర అన్నీ నేర్చుకుంటుంది. ప్రభువా చెప్పు నేను ఇంక ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి, ఎట్లా జీవించాలా, అసలు పరలోకంలో ఎలా ఉంటుంది, నువ్వు ఎట్లా వచ్చావు అన్నీ తెలుసుకుంటుంది బాగా పాదాల దగ్గర కూర్చుని. కానీ ఈయన కడుపు గురించి ఆలోచించాను, మా అక్కే చూసుకుంటుంది అని వదిలేసింది. అంటే ప్రభు ఇక్కడ నేర్పుతున్నది ఏంటంటే ఇద్దరు మంచి వాళ్ళే, ఇద్దరిలో కూడా ఒక లోపం ఉన్నది అని ప్రభు ఏం చెబుతున్నాడంటే, నువ్వు వాక్యమనే మనిషివి. ఈరోజు సంఘానికి కూడా నేర్పుతున్నదే, నువ్వు వాక్యమనే మనిషివి అయితే ఇన్ని వదిలిపెట్టేసినంత మాత్రాన ఏ ప్రయోజనం లేదు. అర్థమైంది? అందుకే వాక్యంలో ఏముంది, ఇనువారు మట్టుకై ఉండకుండా దాని శక్తిని ఆశ్రయించేవారుగా ఉండాలి. ఇంటే ఏం ఉపయోగం? దాన్ని పాటించాలి కదా. ఊరి చెవులు పడేసి వెళ్ళిపోతే ఏమో గేటు దాటగానే మర్చిపోతే ఏమి ఉపయోగము లేదు. రెండు రోజుల్లో కరెంటు బిల్లు కట్టాలి, లేదా మీ ఫీజులు బీగేస్తారని చెప్పేసి సాటింపేస్తుంటే విన్నారు. వాడెవడో చదువు మేము వినాలా? దాన్ని ఆశ్రయించకపోతే, ఆ పని చేయకపోతే, దాని శక్తిని ఆశ్రయించకపోతే, వెళ్ళి మీరు కట్టకపోతే ఏం జరుగుద్ది? అది అదే ప్రభు, ఇది కూడా మీకు అదే జరుగుద్ది. అక్కడ అది తొందరగా అవుతుంది, లేట్గా అవుతుంది. తేడా అదేంటంటే రెండు రోజులు బీగేస్తారు వచ్చి, ఆ డేట్ ఏది ఇస్తారు. ఇదేంటంటే డేట్ వల్ల ప్రభు మనకి. అట్లాగే ప్రభు పేరు వింటే చాలు, అసలు ప్రభు వస్తున్నాడంటే చాలు, శిష్యులు అడుగు పెడుతున్నారంటే చాలు ధన్యమని. ఆ ఎన్ని రోజులు ఎన్నిసార్లు వచ్చినా అక్కడ ఎంతోమంది ఉన్నా కూడా ఆ కుటుంబం మాత్రం బాగా ఆదరిస్తూ ఉండేవాళ్ళంట. అంటే ఇద్దరు నేర్పించిన ప్రభు ఏంటంటే, వాక్యం విన్న మరియా భోజనం గురించి పెద్దగా ఆలోచించాల, భోజనాల పైన అడవులు చేస్తున్న మార్త వాక్యం గురించి ఆలోచించాల. అంటే దేవుడి బిడ్డలుగా మీరు వాక్యము వినాలి, మనిషికి ఆతిథ్యము చాలా ప్రాముఖ్యంగా ఇవ్వాలి, రెండు కూడా చేయాలి. అప్పుడే నిజమైన దేవుణ్ణి అనుకున్న విశ్వాసులు అవుతారు, ఒక నిజమైన సంఘంగా ఉంటుంది అని వాళ్ళిద్దరిని బట్టి కూడా మనకి ఒక మంచి నీతి పాఠాన్ని, ఆత్మీయ పాఠాన్ని ప్రభువారు మనకి నేర్పించినట్టుగా కనిపిస్తూ ఉంది. అర్థమైంది కదా? అయితే కాబట్టి చెడ్డవాళ్ళు కాదు వాళ్ళు, చాలా మంచి బిలీవర్స్. నేను అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, మీకు గుర్తుందో లేదో కదా. ఒకరింటికి వెళ్తే నన్ను ఇట్లా నిలబెట్టి ఏదేదో పనులు చేసుకుంటా ఉన్నాను. సరే తర్వాత వచ్చింది, కూర్చోమన్నారు, కుర్చీ వేశారు. ఏమా మార్తమ్మలాగా భలే సారని పనులు పెట్టుకున్నావమ్మా అన్న. అంతే.
ఎంత ఎత్తులు లేచిపోయింది ఎత్తులు. ఏ ఏమన్నామ్మా నేనేం తప్పు అన్నానమ్మా అంటే, ఏంటి సార్ మీరు నన్ను మంచి వాళ్ళని పోల్చాలి కానీ మార్తలను పోలుతారు నన్ను అంది. అంటే ఉద్దేశం ఏంటి?
ఏంది చెడ్డగా చెప్పింది
చెడ్డగా ఎంచుకున్నారు మార్త అంటే. వీళ్ళు వాక్యాలు కూడా కొంతమంది మందిరాల్లో ఏం బోధిస్తున్నారు?
వాక్యం ఇదే.
మార్త చెడ్డది, నువ్వు మార్తలాగా ఉండొద్దు, మార్తలాగా ఉండొద్దు అంటున్నారే తప్ప మార్త ఏ ఉద్దేశంతో అలా చేసిందనే చెప్పట్లా. చెడు ప్రచారం అయినంతగా మంచి ప్రచారం కాదు కదా. రోజు నేను పది మంది నిండాలంటే ఎంత సంవత్సరాలు పడతాం, వీళ్ళందరూ వెళ్ళిపోవాలంటే ఐదు నిమిషాలు చాలు కదా. ఏదైనా మనసుకు నచ్చని పని చేస్తే అయిపోయాయి. కాబట్టి ఏం ప్రచారం చేస్తున్నారంటే మార్త విషయంలో చెడ్డది అనుకుంటున్నారు. మార్త ఎప్పటికీ కూడా చెడ్డది కాదు. ఆమెకున్న తపన, ఆమెకున్న ఆరాటం, నా ప్రభువుగా అది చేసి పెట్టాలి, ఇది చేసి పెట్టాలి, శిష్యులు కూడా లోటు చేయకూడదు. ఇక్కడ మార్త అలా మంచి చేయాలనుకుంది. అయితే వాక్యం అనే విషయంలో అక్కడ పని కాక ఏం చేసిందంటే కొంచెం లేట్ చేసి నిర్లక్ష్యం చేసింది. దాని గురించి ప్రభు గద్దించాడు కానీ చెడ్డదనలా. మార్త అసలైంది నువ్వు ఈ పని అమ్మా, వాక్యం వింటుంది, మరి అది బాగా నేర్చుకుంది, ప్రభు ఏది మెచ్చుకుంటాడు ఆ పనిలో బాగా ఉంది, పని తప్పించుకుని బాగా కదా. ఆ ఆ యొక్క ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ సహోదరుడే ఈ లాజర్.